Hi friends, welcome to Mee Konaseema Ruchulu. ఈరోజు మన ఛానల్లో బ్రెడ్ చాక్లెట్ రోల్స్ ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ముందుగా బ్రెడ్ స్లైసెస్ని నాలుగు వైపులా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ని కాచి చల్లార్చుకున్న పాలల్లో ఒకసారి డిప్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్రెడ్ స్లైస్ మీద ముందుగా కట్ చేసుకున్న చాక్లెట్ పీస్ని పెట్టి రౌండ్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. స్టవ్ మీద పెనం పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకోండి. నెయ్యి వెచ్చబడిన తర్వాత ముందుగా మనం తయారు చేసుకున్నటువంటి బ్రెడ్ చాక్లెట్ రోల్స్ని పెనం పైన వేసి వేయించుకోవాలి. వేయించుకునేటప్పుడు అన్ని వైపులకి తిప్పుతూ వేయించుకున్నట్లయితే మనకి బ్రెడ్ చాక్లెట్ రోల్స్ తయారైపోతాయి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చాలా ఈజీగా ఉంది కదా ప్రిపరేషన్. ఈ బ్రెడ్ చాక్లెట్ రోల్స్ చాలా ఈజీగా పిల్లలకి స్నాక్స్లా చేసి పెట్టచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.